Tiruppavai 18వ పాశురంలో గోపికలు ముందుగా నందగోపుడు, యశోద, బలరాముడు ముందుగా లేపినా కృష్ణుడు మేలుకోలేదు. అప్పుడు ఆండాళ్ గ్రహిస్తుంది, శ్రీకృష్ణుని సంప్రదించడానికి సరైన మార్గం ఆయన భార్య కాబట్టి పిరాట్టి సన్నిధి ద్వారా, పిరాట్టి అనగా లక్ష్మీదేవి, ఆవిడ సన్నిధి ద్వారా మాత్రమే భగవంతుని కటాక్షం పొందవచ్చని గ్రహించి నప్పిన్నాయని మొదట మేలుకొలుపుతారు. Tiruppavai 18వ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.
ఉందు మదగళిత్తనోడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్, కందం కమజుం కుజళీ కడైతిరవాయ్, వందెంగుం కోచి యజైత్తనగాణ్ మాదవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగళ్ కూవినగాణ్, పండార్ విరలి ఉన్ మైతునన్ పేర్పాడ, శెందామరైక్కైయాల్ శీరార్ వళైయొళిప్ప, వందు తిరవాయ్ మగిజిందేలోరెంబావాయ్.
ఈ పాసురం విశేష పాసురం. ఇది రెండుసార్లు సేవించాలి. ఇది శ్రీ వైష్ణవ సిద్ధాంతంలో చాలా ముఖ్యమైన సూత్రం. పురుషకారం అంటే సిఫార్సు లేదా మధ్యవర్తిత్వం, అంటే పిరాట్టి ద్వారానే భగవంతుని దయ పొందాలి. ఇక్కడ ఆండాళ్ నప్పిన్నాయ్ సౌందర్యాన్ని, ఆమె కృష్ణుడితో ఉన్న సన్నిహిత సంబంధాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని, అంటే ప్రకృతిలో కోయిలలు, కోళ్ళు వీటి గురించి వర్ణిస్తూ ఆమెను మేల్కొల్పుతారు. శ్రీ రామానుజుల వంటి గొప్ప ఆచార్యులు ఈ పాసురాన్ని అత్యంత భక్తితో పఠించేవారు. ఎన్నో మదించిన ఏనుగులను కలిగి, మంచి భుజాలను కలిగి, శత్రువులకు ఏనాడు వెన్నునివ్వనిటువంటి నందగోపుని కోడల, మంచి సువాసనలు వెదజల్లే అత్తరులు రాసుకున్న పొడుగాటి జడగల ఓ నప్పిన్న, దయచేసి తలుపు తెరువు. కోళ్ళు కొక్కరొక్కో అని కూతలు కూస్తున్నాయి. జామ చెట్ల మీద కోయిలలు కుహూ కుహూ అని రాగాలు పలుకుతున్నాయి. పూల బంతితో ఆడుకునే ఓ మేల్బంతి నీల, నీ చేతి గాజులు గల్లు గల్లు మనగా తలుపు తీయక రాదటే. ఆ పరమాత్ముని కీర్తనలను పాడుకుందాం. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఆండాళ్ తల్లి చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుప్పావై పాసురాలను మరియు వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.